కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవంగా కోట్లాది మందిని ఆశీర్వదిస్తూ రక్షిస్తూ ముందుకు పోతున్నటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనమైన తర్వాత అత్యంత పవిత్రంగా శ్రీవారి లడ్డుని స్వామివారి ప్రతిరూపంగా భావించి భక్తులు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. అలాంటి శ్రీవారి లడ్డు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అప్పుడున్నటువంటి ధర్మకర్తల మండలి, అప్పుడున్నటువంటి ఆఫీసర్లు దాంట్లో కల్తీ నెయ్యి సరఫరా అయినప్పటికీ ఎందుకు గుర్తించకుండా గమ్మునున్నారు, ఎందుకు మౌనంగా ఉన్నారు, దీని వెనకాల ఎవరున్నారో పూర్తి స్థాయిలో దీని మీద విచారణ జరపాల్సి జరపాల్సిన అవసరం ఉందని చెప్పి మఠాధిపతులు పీఠాధిపతుల దగ్గర నుంచి డిమాండ్ వచ్చిన తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు దీని మీద అత్యున్నత స్థాయి విచారణ కమిటీని వేయడం జరిగింది. సిట్ ఆధ్వర్యంలో సిబిఐ అలాగే మన పోలీస్ అధికారులు వీళ్ళందరూ కలిసి ఐదు మంది సభ్యులతో దీని మీద సిట్ బృందం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న రాత్రి ఈ నెయ్యి సరఫరా చేసినటువంటి ఏఆర్ డైరీ, వైష్ణవి, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి భోలేబాబా డైరీకి సంబంధించిన డైరెక్టర్ని, సీఈఓని అదుపులోకి తీసుకొని నిన్న మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిస్తే వారికి రిమాండ్ విధించడం జరిగింది. దీని వెనక ఉన్నటువంటి వ్యక్తులు, శక్తులు అసలు నాణ్యమైన నెయ్యి రోజుకి పద్నాలుగు టన్నుల నాణ్యమైన ఆవు నెయ్యి స్వామివారి ప్రసాద లడ్డులో కానీ వివిధ ప్రసాదాల్లో వాడే సాంప్రదాయం కొనసాగుతుంటే ఆ రేటుకి ఎలా నాణ్యమైన నెయ్యి వస్తుందో గుర్తింప గుర్తించలేదా గతంలో ఉన్నటువంటి అధికారులు కానీ ధర్మకర్తల మండలి కానీ? వారి చేతగాని తలం వల్ల కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు గాయపడ్డాయి, బాధ బాధపడ్డాయి. దీని వెనకాల కమిషన్ల కోసం కకృతిపడి అసలు ఆ సామర్థ్యం లేనటువంటి పద్నాలుగు టన్నులు ఆవు నెయ్యి సరఫరా చేసి తయారు చేసే సామర్థ్యం లేనటువంటి కంపెనీలకు కూడా వీళ్ళు దొడ్డిదారులు టెండర్ ఇచ్చారంటే దీని వెనకాల ఏం జరిగింది? ఉద్దేశపూర్వకంగా దీంట్లో అప్పుడు జరిగినటువంటి ఎన్డీడీబీ రిపోర్ట్లో కల్తీ చేస్తే తప్ప ఈ రేటుకి, కల్తీ జరిగితే తప్ప ఈ రేటుకి నెయ్యి సరఫరా చేయలేరు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఆవు నెయ్యి ఆ రేట్లో రాదని చెప్పి ఎన్డీడీబీ రిపోర్ట్లో దాని కంటెంట్ మీరు కానీ గమనించినట్టయితే nineteen point seven percent N D D B రిపోర్ట్లో ఆవు నెయ్యిలో ఎస్ వాల్యూ అనేది కంటెంట్ ఉండడం జరిగింది. ఇప్పుడు మేము సరఫరా తీసుకున్నటువంటి నందిని గీలో ninety seven point four percent S value content ఉంది. ఎస్ వాల్యూ అంటే నెయ్యి నాణ్యతని గుర్తించే దాంట్లో అది చాలా భూమిక పోషిస్తుంది, ముఖ్య భూమిక పోషిస్తుంది. కాబట్టి ఉద్దేశపూర్వకంగా దీంట్లో అందరూ కుమ్ముకే కమిషన్ల కోసం కకృతిపడి ఈ పని చేస్తారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు. దీని వెనకుంటే వ్యక్తులు, శక్తులు, ఆర్థికంగా లాభపడినటువంటి వ్యక్తులు అందరినీ తొందరలోనే శ్రీవారి భక్తుల ముందు, చట్టం ముందు ఖచ్చితంగా నిలబడతారు. ఇది శ్రీవారి భక్తుల జయం. ధర్మం ఎప్పటికీ ఇది గెలుస్తుంది. కాబట్టి స్వామి దగ్గర గత ప్రభుత్వం ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రం చేసుకునింది. స్వామివారికి సరఫరా చేస్తుంటే నెయ్యిలో కూడా కమిషన్ తీసుకున్నట్టు ఇది చాలా దారుణమైన విషయం. రాబో రోజుల్లో వీళ్ళందరినీ ఖచ్చితంగా జైలుకి పంపించే రోజు దగ్గరలోనే ఉన్నాయి.